పంచలోహం చంద్రహారాల్లో మరొక బ్యూటిఫుల్ టూ డిజైన్స్ తీసుకొచ్చానండి మీకోసం. నెక్ లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ టూ ఇంచ్ లెంత్ ఉంటుంది. అండ్ వెనుక కూడా మనకి బ్యాక్ చైన్ లేకుండా జస్ట్ ఇలా ఒక టూ రింగ్స్తో వేసేసాను. అండ్ ఇది కూడా బ్లౌజ్ హుక్ వస్తుందండి. నార్మల్గా మనకి గోల్డ్కి ఉంటుంది కదా, సో ఆ టైప్ హుక్ అయితే యూస్ చేసాము. ఇందులో టూ డిజైన్స్ వచ్చాయి. ఫస్ట్ నేను వేసుకున్న డిజైన్ ఒకటి నవరత్న డాలర్ అనమాట. సో నేను వేసుకున్న డిజైను అలాగే ఇంకొక డిజైన్ అనమాట డాలర్లోనే. సో టూ డిజైన్స్ అయితే చేయించాను, చాలా చాలా బాగున్నాయండి. సో ఇది ఒక డాలరు, ఇది కూడా మల్టీ కలర్ స్టోన్స్తోనే వస్తుంది. ఫుల్ వైట్ అండ్ మధ్యలో వైట్ వచ్చేసి చుట్టూతా కూడా మనకి ఇట్లా మల్టీ కలర్ స్టోన్స్ వస్తాయి నవరత్న డాలర్ లాగా. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. లెంత్ కూడా చాలా బాగుంది అండ్ డాలర్ వేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా నేను వేసి చూపిస్తాను మీకు. సో ఇది ఒక డాలర్ అండి, టూ డాలర్స్. టూ డాలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ఈచ్ వన్ చైను డాలరు కలిపి ఈ మోడలు ఇప్పుడు చూపించిన మోడలు రెండు కూడా ఈచ్ వన్ మీకు seven double nine free shipping పడుతుంది. అండ్ ఐటమ్ కోడ్ వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేశాను, ఐటమ్ కోడ్తో సహా ఉంటుంది. లేదంటే న్యూ అరైవల్స్లో ఉంటుంది. వెబ్సైట్ త్రూ కూడా బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే స్టోర్లో కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ త్రూ బుక్ చేసుకోండి, లేదంటే వెబ్సైట్ are స్టోర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేయండి. అండ్ మన కలెక్షన్స్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you.